నీ వంటి పుత్తడి బొమ్మను ఎక్కడా చూడలేదు ఇంతకు ముందు. అది నా కొరకే సృజించినాడు నిన్ను.
ఏమో నాకు తెలియదు, అంత కొత్తగా ఉంది.
ఆహా, ఏమి నయగారం, ఏమి రువారం! మధుర మంజులములైన నీ ముద్దు పలుకులు నా మనస్సును మత్తెక్కించుతున్నవి. ముగ్ధ మోహనములైన నీ క్రీగంట చూపులు నా ఎదను కదిల్చి గిలిగింతలు పెట్టుతున్నది. భయపడకు. ఏలను నిన్ను చెరబట్ట మనసగుటలేదు. ప్రేమించుతున్నాను, శాశ్వతముగా నిన్ను నా దానిని చేసుకుంటాను.
అనినా?
నిన్ను పెళ్లి చేసుకుంటాను.
ఆ పెళ్ళా? పెళ్ళి? ఓయ్ ఓయ్, మా జనకుడున్నాడు, అడగాలి.
అడగడం ఏమిటి? అవసరమైతే ప్రాధేయపడతా, లేదా పాదాల మీద పడతా. చెప్పు ఎవరు?
నీకు తెలీదా? నారద మహర్షి.
ఓ నారదుడా, అయితే ఇంకే, నీవు నా దానమైనట్లే. ఇప్పుడే అడుగుతా.